అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, RTC బస్సుకు ఘోర ప్రమాదం, 10 మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మహారాష్ట్రలోని గోండియా జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కోహ్మారా స్టేట్ హైవేపై RTC బస్సు బోల్తా పడింది. 10 మంది మృతి చెందగా పలువురు తీవ్ర గాయపడ్డారు. ఇక వివరాల ప్రకారం శుక్రవారం అంటే నవంబర్ 29వ తారీఖున 35 మంది ప్రయాణికులతో నాగ్పూర్ నుండి గోండియాకు వెళ్తున్న RTC బస్సు సడన్గా బైకు అడ్డు రావడంతో దానిని తప్పించబోయి బోల్తా పడింది. ఇక కాజ్రీ గ్రామ సమీపంలో మధ్యాహ్నం సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఇక స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు, రెస్క్యూ టీమ్స్ హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాదంలో గాయపడ్డ క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మృతదేహాలను పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. ఇక ప్రమాదం జరిగిన వెంటనే బస్సు డ్రైవర్ అక్కడి నుంచి పరారయ్యాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు పోలీసు అధికారులు తెలిపారు. బస్సు రోడ్డు మధ్యలో బోల్తా పడడంతో హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో రంగంలోకి దిగిన ట్రాఫిక్ పోలీసులు క్రేన్ సహాయంతో బస్సును పక్కకు తొలగించారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.